నంద్యాల జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ రమేష్ గారు, కామ్రేడ్ మతులు గారు, కామ్రేడ్ నాగరాజు గారు, ఇతర పార్టీ నాయకులు, ప్రియమైనటువంటి సోదరులారా, ప్రజలారా, అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీ గారి వర్ధంతి, ఇప్పుడే ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మతోన్మాదుల చేతిలో ఆయన బలి అయిపోయాడు. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ నిర్మాణాన్ని గురించి, మత సామరస్యాన్ని గురించి, భారత జాతి అంతా ఒక్కటిగా ఐక్యంగా ఉండాలనేటువంటి ఆశయంతో అహర్నిశలు తప్పించినటువంటి మహాత్మా గాంధీని కొంతమంది మతోన్మాదులు కుట్ర పన్ని గాడ్సే అమలు చేశాడు. ఆ రకంగా ఆయన ప్రాణాలు బలిదానం చేశారు ఈ దేశం కోసం. జనవరి ముప్పై తేదీన ఆయన స్మరించుకుంటున్నాం. ఇప్పటికి కూడా దేశంలో అటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మత సామరస్యం కోసం, ప్రజల మధ్య ఐక్యత కోసం కృషి చేయాలని సిపిఎం పార్టీ ఎల్లప్పుడూ భావిస్తుంది. దానికి తప్పనిసరిగా ఆ ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తామనేసి సందర్భంగా చెప్తున్నాను. సరే, మేము ఎల్లుండి నుంచి మా పార్టీ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరగబోతున్నాయి. మా రాష్ట్ర మహాసభల్లో, సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభల్లో ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిని గురించి, ఎందుకంటే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరుతో ఒక కొత్త విజన్, ట్వంటీ ట్వంటీ పోయింది, ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంట. అంటే కలల రాజ్యాన్ని కంటున్నాడు ఆయన. మేమేం చెప్తున్నాం అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ దేవుడు ఎవడు, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ నైన్ వరకు నీకు ప్రజలు అధికారం ఇచ్చినప్పుడు నువ్వు చేసినటువంటి వాగ్దానాలను అమలు చేయవయ్యా. ఆ రకంగా ఏవైతే ఎన్నికల ముందు వాగ్దానాలు చేసినావో అమలు చేయనేసి అడుగుతున్నాం. ఇప్పుడు నిన్ననే చెప్పేసినాడు, ఇప్పట్లో అమలు చేయలేను నేను, డబ్బులు లేవని. అంటే ఎన్నికల కోసం మాట చెప్పడం, ఎన్నికల తర్వాత మాట తప్పడం అనేటువంటిది ప్రభుత్వాలు అలవాటుగా మారుతున్నాయి. అందు ప్రధానంగా ఈరోజు ఇక్కడ మేము విద్యుత్తు ఒప్పందాల మీద ఇక్కడ నుంచి ఒక జాతా బయలుదేరి ఎల్లుండికి నెల్లూరు చేరుతారు.
అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆడి తప్పినటువంటి మాటల్లో ఇది ఒక మాట. ఆయన ఏం చెప్పాడు? ఈ స్మార్ట్ మీటర్లు బోగస్, ఇవి రైతాంగం మీద భారం పడుతుంది, ప్రజల మీద భారం పడుతుంది, కాబట్టి స్మార్ట్ మీటర్లను మేము అనుమతించము అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. లోకేష్ మధ్యలో అయితే అసలు పగలగొట్టండి దాన్ని అన్నాడు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు, అదాని మీటర్లు వచ్చినాయి. ఆ అదాని మీటర్లను అమలు చేస్తూ పోతూ ఉన్నారు, అన్ని చోట్ల అరేంజ్ చేస్తూ ఉన్నారు. రేపు గృహ వినియోగదారులకు కూడా స్మార్ట్ మీటర్లు పెట్టబోతున్నారు, రైతులకు పెడతారు. అంటే ఈ రకంగా విద్యుత్ సంస్కరణలు ఏవైతే చంద్రబాబు నాయుడు ఆ రోజు తప్పించాడో విద్యుత్ సంస్కరణలు కొనసాగుతాయనేటువంటిది చెప్పకనే ఆయన చెప్తున్నాడు. ఈ విద్యుత్ సంస్కరణలో భాగంగా ఇంకో దుర్మార్గం ఏంటంటే, మీకందరూ మీరు పేపర్లో చదివింటారు, సెకి అని సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఆర్గనైజేషన్ పెట్టింది, ఒక సంస్థ, Solar Energy Corporation of India. అంటే సూర్యరశ్మి ద్వారా వచ్చేటువంటి ఆ వేడిని గ్రహించి దాని నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి పద్ధతి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది. భారతదేశంలో ఎక్కువగా సోలార్ ఎనర్జీ వినియోగించుకోవాలనే ఉద్దేశంతో కార్పొరేషన్ పెట్టినారు. అయితే ఇప్పుడు అర్థమవుతుంది, Solar Energy Corporation of India పెట్టింది ప్రజల కోసం కాదు, అదాని కోసము అని. ఎందుకంటే అదాని అనేటువంటి వాడు రాజస్థాన్లో మిగతా చోట్ల చాలా ఎక్కువగా విద్యుత్తును విద్యుత్ ద్వారా సూర్యరశ్మి ద్వారా విద్యుత్ తయారు చేసేటువంటి సంస్థను ఏర్పాటు చేసుకుని విస్తరించినాడు అతను. అయితే అమెరికా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో కేసు వచ్చింది ఎఫ్బిఐ వాళ్ళు. ఏమిటి అంటే ఈ విద్యుత్తు తయారు చేయడం కోసం, సూర్యరశ్మి ద్వారా తయారు చేయడం కోసం గ్రీన్ ఎనర్జీ అంటారు దీన్ని, కాలుష్యం లేని ఎనర్జీ, కాలుష్యం లేని ఇంధనం. కాబట్టి దీన్ని తయారు చేయడం కోసం పెట్టుబడులు పెట్టండి అని అమెరికా సంస్థల నుంచి, అమెరికా బ్యాంకు నుంచి అప్పు తీసుకున్నాడు. డబ్బులు ఇచ్చారు వాళ్ళు. అయితే ఇతను ఆ విద్యుత్తు అమ్ముకోవడం కోసం గవర్నమెంట్కు లంచాలు ఇచ్చి ఎక్కువ రేటుతో ఒప్పందాలు చేసుకున్నాడు. ఆ రకంగా తన లాభాల కోసం ప్రజాధనాన్ని కొల్లగొట్టడం కోసం ప్రభుత్వాలకు లంచాలు ఇచ్చినాడని ఎఫ్బిఐ యొక్క ఆరోపణ అదాని మీద. రెండోది ఏమిటి, జగన్మోహన్ రెడ్డి మీద తొడలు కొడతారు కదా వీళ్ళు, జగన్మోహన్ రెడ్డి అంతా అవినీతితో రాష్ట్రాన్ని నాశనం చేసినా అంటారు కదా, మరి జగన్ అవినీతి మీద అమెరికా కోర్టులో కేసు వచ్చింది కదా, ఆ ఒప్పందాన్ని ఎందుకు రద్దు చేయవు నువ్వు?
రూపాయి తొంభై తొమ్మిది పైసలకు గుజరాత్లో కరెంట్ ఇస్తుండగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందం తప్పుడు ఒప్పందం, లంచం ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి ఒప్పందం చేసుకున్నారు. కాబట్టి నీకు నిజాయితీ ఉంటే నీవు రద్దు చేయనట్టున్నాం మేము. చంద్రబాబు ఏమంటున్నా అంటే పరిశీలన చేస్తున్నా అంట. ఏం పరిశీలన చేస్తారు దీంట్లో? జగన్కు లంచం ఇచ్చినారో లేదో ఇంకా ఆధారం దొరకలేదంట. మరి జగన్ అవినీతి పరుడు, జగన్ రాష్ట్రాన్ని దివాలా తీయించినాడు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసినాడు అంటున్నావు కదా, ఏం ఆధారం ఉన్నాయి నీకు? నువ్వు చెప్పడానికైతే ఆధారాలు ఉన్నాయి. ఒక క్లియర్ ఒప్పందం, ఇది ఉల్లంఘన, ఇది లంచాలతో చేసుకున్న ఒప్పందం అని అమెరికా కోర్టులో కేసు వస్తే, అమెరికా పోలీసులు కేసు పెడితే ఆ ఆధారంతో ఈ ఒప్పందాన్ని రద్దు చేయవా అంటే రద్దు చేయడం లేదు. మీరు ఎవరికైనా అనుమానం రావచ్చు, నిజమేనా మీకేంటి బాధ అని. మాకేం బాధ కాదు. రూపాయి తొంభై తొమ్మిది పైసలకి యూనిట్ కరెంటు గుజరాత్లో అమ్ముతూ సెకి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకు అమ్ముతున్నారంటే ఈ యాభై పైసలు ఎవడు కడతాడు? వీళ్ళ నాయన కట్టాడు కదా, వీళ్ళ ఆస్తులేం లాగరు కదా, కట్టేది ప్రజలు కట్టాలా? ఇప్పుడు రెండు మాసాలుగా ట్రూ అప్ ఛార్జీలు పెంచినారు. ఏమిటి ట్రూ అప్ ఛార్జీల్లో అంటే, మేము ఒప్ప మొదట అనుకున్న రేటుకు బొగ్గు దొరకలేదు, మొదట అనుకున్న రేటుకు కరెంటు ఉత్పత్తి కాలేదు, ఎక్కువ ఖర్చు పెట్టినాము. ఆ ఎక్కువ ఖర్చు పెట్టినది వినియోగదారులు చెల్లించాలి కాబట్టి ప్రతి ఇంటికి రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయల దాకా కరెంట్ ఛార్జ్ పెరిగింది.